నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు. ఆయన విజయవాడ నుంచి వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే మూడు గంటల్లో రెండు మూడు గంటలు వెళ్ళొచ్చు వాళ్ళ ఊరికి విజయవాడ నుంచి. కానీ ఆయన విజయవాడ నుంచి వాళ్ళ ఊరు వెళ్ళేటప్పటికి వారం రోజులు పట్టిద్ది. రెండు మూడు గంటల్లో వెళ్ళేదానికి వారం రోజులు ఎందుకు పట్టిద్ది అని మీరు ఇప్పుడు నన్ను అడగాలి. ఎందుకు పట్టిద్ది అంటే ఎక్కడ స్టేజ్ వస్తే అటు దిగుతాడు, ఇక అక్కడ తాగుతూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఏమైనా అర్థమైందని చెప్పింది? ఎక్కడ స్టేజ్ వస్తే అక్కడ దిగుతాడు, ఇక తాగుతూ ఉంటాడు. కాబట్టి ఆయన విజయవాడ నుంచి వాళ్ళ ఊరు పోయేసరికి రెండు మూడు గంటల్లో వెళ్ళేటువంటి వారం రోజులు పట్టిద్ది. అట్టబడి అట్టబడి ఆడబడి ఏడబడి మొత్తం మీద ఆయన చేరేటప్పటికి వారం. అలాంటి వాడు దేవుని కనెక్ట్ అయ్యాడండి. దేవుని కనెక్ట్ అయ్యాడు. మంచి ఇంగ్లీష్ నాలెడ్జ్ కలిగిన వాడు, ఇంగ్లీష్ టీచర్ కూడా ఆయన. దేవునికి కనెక్ట్ అయిపోయాడు. అంటే అంత భయంకరమైనటువంటి త్రాగుడు జీవితంలో ఉన్న ఆ వ్యక్తి ఆ జీవితాన్ని వదిలేశాడు. యేసు ప్రభువుని తెలుసుకున్న తర్వాత నైతిక విలువలంటే ఏంటో ఆయనకు అర్థమైనాయి. అరే రే, జీవితం ఈ తాగి ఇందులో మునిగి తేలటం కాదు, నేను చదువుకున్నోడిని, జ్ఞానం కలిగినోడిని, పది మంది బాగు కోసం నేను బతకాలి కానీ పది మంది నన్ను చూసి థూ అని ఊసే బతుకు నేను బతకూడదు, ఛీ ఇది కరెక్ట్ కాదు అని తన జీవితాన్ని మార్చుకున్నాడు. ప్రభు పాదాలు పట్టుకున్నాడు, ఉపవాసాలు ఉండి ప్రార్థన చేసుకొని మొత్తం మీద యేసు ప్రభుకి బాగా కనెక్ట్ అయ్యి తర్వాత అనతి కాలంలోనే ఆయన దేవుని పాత్ర అయ్యాడు. ఆయన దేవుని పాత్ర అయి చాలా ప్రదేశాల్లో సువార్త ప్రకటించడమే కాకుండా అనేక మందిని ప్రభువుకి చెంతకు రక్షణలోకి నడిపించడమే కాకుండా కమ్మని ఆత్మీయ గీతాలు క్రైస్తవ లోకానికి అందించాడు. ఆయన ఎవరో కాదు, మీలో చాలామందికి తెలుసు, క్రైస్తవులు అయి ఉంటే మీకు తెలుసు. ఇప్పుడు లేడు, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. రాజుబాబు అన్నగారు తెలుసా మీకు? రాజుబాబు గారు ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తండి. ఆయన సాక్ష్యంలో నేను చదివింది అది. వాళ్ళ ఊరు పోవటానికి వారం రోజులు పట్టిద్దంట. ఆగిన దగ్గరల్లో బస్సు ఆగిన దగ్గరల్లో దిగుతాడు, ఇక తాగి ఆడే పడిపోతాడు. అదే జీవితం. అది మార్చుకొని ఎంత దీవెనకరంగా మారాడంటే ఆయన జీవితం. ఆయన వెళ్ళిపోయిన